అందరికీ నమస్కారాలు. ఆర్డిటి సంస్థ గత యాభై మూడు సంవత్సరాల నుండి సేవే పరమావధిగా పేదరికపు నిర్మూలనే ధ్యేయంగా విద్య, వైద్య, మహిళా సాధికారత, వికలాంగుల సంక్షేమము, గృహ నిర్మాణము, క్రీడలు మరియు పర్యావరణ రంగాలలో అనేక అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ప్రజలను చైతన్యవంతులుగా చేస్తూ వారి అభివృద్ధికి తోడ్పడుతుంది. ప్రత్యేకించి అత్యవసరంలో ఉన్న వారికి ఆదుకోవాలనే ఉద్దేశంతో సంస్థ స్పందించు సాయం అందించు అనే కార్యక్రమాన్ని ఏప్రిల్ తొమ్మిదవ తేదీ రెండు వేల పన్నెండున శ్రీ ఫాదర్ ఫెర్రర్ గారి జయంతిని పురస్కరించుకొని నలభై వేల హుండీలతో ప్రారంభమై నేటికి పది సంవత్సరాలు పూర్తి అయిన శుభ సందర్భంగా ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా సాయం అందిస్తున్న మీ అందరికీ ధన్యవాదములు. ప్రస్తుతం ఈ కార్యక్రమంలో లక్ష యాభై వేల కుటుంబాల వారు భాగస్వాములై వారికి తోచినంత ప్రతి సంవత్సరం విరాళాలు అందజేస్తున్నారు. అంతేకాకుండా మీ అందరినీ స్ఫూర్తిగా తీసుకొని దాదాపు ఇరవై వేల మందికి పైగా ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులు మరియు బంధుమిత్రులు ప్రతి నెల కొంత మొత్తం బ్యాంకు ఖాతాల ద్వారా సహాయం చేస్తున్నారు. మీ సలహాలు, సూచనల మేరకు తల్లిదండ్రులు కోల్పోయిన నిరాశ్రయులైన పదహారు వందల తొంభై ఎనిమిది మంది పిల్లలకు నాణ్యమైన విద్యతో పాటు మంచి వసతి సౌకర్యాలు కలిగిన పాఠశాలల్లో కానీ కళాశాలల్లో కానీ చేర్పించి విలువలతో కూడిన విద్యను అందిస్తూ అవసరమైన మేరకు వ్యక్తిగత కౌన్సిలింగ్ ఇస్తూ వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపడం జరుగుతూ ఉంది. ఇందులో ప్రస్తుతం నూట ఇరవై ఆరు మంది విద్యార్థులు తమ విద్యను పూర్తి చేసుకొని ప్రభుత్వం మరియు ప్రైవేటు సంస్థలలో ఉద్యోగాలు పొంది సమాజంలో గౌరవప్రదమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఈ విషయం మీతో పంచుకోవడానికి మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం మీ యొక్క అనూహ్యమైన స్పందన ద్వారా వచ్చిన విరాళాలతో చిన్నారుల చదువుతో పాటు అత్యంత అవసరంలో ఉన్న వారికి, ముఖ్యంగా దివ్యాంగులకు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి, ప్రత్యేకించి రక్తహీనత, పౌష్టికాహార లోపం మరియు తలసీమ ఉన్న వారికి చికిత్సతో పాటు మంచి ఆహారం అందించి వాళ్ళలో ఆత్మస్థైర్యాన్ని నెలకొల్పుతున్నాము. ఇంతటి మహోన్నతమైన కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములైనందుకు ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తున్నాను.